వాగర్తావివ సంప్రతూ వాగర్త ప్రతిపత్తయే జగత పితరం అందే పార్వతీ పరమేశ్వరు జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు గల ఈ రెండు వేల ఇరవై ఐదవ ఆంగ్ల నూతన సంవత్సరానికి గాను పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను వృచ్చిక రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు గల ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో వృచ్చిక రాశి వారికి విశేషమైనటువంటి సౌఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది ప్రధానంగా ఈ వృచ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరంలో ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు రెండు వేల ఇరవై ఐదు మే నాలుగు వరకు సప్తమ భావనటువంటి వృషభ రాశులు సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి మీ మాటకు విలువ పెరుగుతుంది కుటుంబ సౌఖ్యాన్ని అనుభవించుకోగలుగుతారు స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకోగలుగుతారు సంతానం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుంది మీ ఆలోచనలు చాలా వరకు మీ ప్రణాళికలు చాలా వరకు ఖాళీ రూపం దాలుస్తాయి అలాగే వ్యవసాయ రంగంలో పనిచేసే కానీ విద్యారంగంలో పనిచేసే వారికి కానీ విశేషమైన సౌఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది తృతీయ చతుర్థాధిపతి శని భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది తర్వాత పంచమ భావం ఉన్నటువంటి మీనరాశిలోకి ప్రవేశించడం వల్ల అర్ధాస్తమ శని దోషం నుంచి బయటపడతారు పంచమ శని కొంతవరకు మీకు మీ ఆలోచనలను సాకారం చేయడానికి ఉపయోగపడుతుంది కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన సంతోషకర వాతావరణాన్ని అనుభవిస్తారు వ్యవసాయ రంగంలో అధిక లాభాలు అందుకోగలుగుతారు చిన్న చిన్న ఉద్యోగాల్లో పనిచేసే వారికి కానీ పరిశ్రమల్లో పనిచేసే వారికి నూతన అవకాశాలు ఉంటుంది కుటుంబంలో కానీ ఇతరత్ర కానీ చిన్న చిన్న పనివారి యొక్క సహకారం వల్ల మీరు అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది ఇక లాభభావంలో కన్యా రాశులు కేతు సంచారం రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది వరకు ఉంది ఆ తర్వాత దశమభావంలో సింహరాశిలోనికి కేతువు సంచారం కొనసాగించడం వల్ల ఈ కేతువు ఈ సంవత్సరం అంతా కూడా వృష్టికి రాశి వారికి లాభంలో కానీ దశమభావంలో కానీ ఆయన సహకారాన్ని అందిస్తాడని చెప్పవచ్చు భగవంతుని ఆశస్సుల వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు నూతన అవకాశాలు అందుకోగలుగుతారు అధికంగా దుబారా ఖర్చులు ఆడంబరాలు లేకుండానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నిరాడంబరంగానే మీరు అభివృద్ధిని ఆదాయాన్ని అందుకోగలుగుతారు ఈ కేతు మీరు సహకరించడం వల్ల జన సహకారం పుష్కలంగా ఉంటుంది ఈ రకంగా మీరు ఆశించిన దానికంటే ఎక్కువ శుభ్రితాలు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది మరి దశమాధిపతి అయినటువంటి రవి భగవానుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి మాసాల్లో తృతీయ భావం అనేటువంటి మకర రాశిలోను రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మే నెలలో సష్టమభావం అనేటువంటి మేషరాశులోను రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో సింహ కన్యా రాశుల్లోనూ ఈ రవి సంచారం అనగా రవి తృతీయ భావంలో కానీ సష్టమ భావంలో కానీ దశమ లాభభావాల్లో కానీ సంచరించే సందర్భాల్లో అధికారుల నుంచి పూర్తి సహకారాన్ని పొంది మీరు వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అభివృద్ధిని సాధిస్తారు ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు రాజకీయ నాయకులకి విపరీతమైనటువంటి రాజయోగం రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది ఈ సమయంలో ఈ రకంగా సూర్య భగవానుడి సహకారం వృత్తికి రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో అధికంగా ఉందని చెప్పుకోవచ్చు అలాగే జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అనేటువంటి కుజుడు ఈ వృత్తికి రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మే జూన్ జూలై మాసాలలో అనగా ఇంచుమించుగా నాలుగు నెలల పాటు సింహ కన్యా రాశుల్లో సంచరించడం వల్ల భూవాహన లాభాలు విపరీతంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి అధిక లాభాలు అందుకునే అవకాశం కనిపిస్తుంది ఈ సమయంలో కొన్ని వివాదాల నుంచి పరిష్కరించుకొని మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు కనుక భూముల కొనుగోలు విషయంలో కానీ భూముల అమ్మకాల విషయంలో కానీ వాహనాల కొనుగోలు విషయంలో కానీ ఈ అనుకూల కాలాన్ని రుచికర స్వరూ సద్వినియోగం చేసుకుని లాభాలు పొందేటువంటి పరిస్థితిని మీరు అవలంబించాల్సి ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు ఈ ఆంగ్ల సంవత్సరానికి గాను వృచ్చిక రాశి వారికి గురువు శని కేతువు రవి కుజుడు ప్రధానంగా ఎక్కువ శుభ అందిస్తున్నారు కనుక అయినప్పటికీ కొన్ని గ్రహాలు ప్రతికూలంగా సంచరించే సందర్భాలు ఉంటాయి కనుక వాటికి పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల మీరు మరింతగా మంచి ఫలితాలు పొందే ఉద్దేశంతో రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత భావములో అనగా గురు సంచారం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది కనుక ఏమాత్రం అవకాశం ఉన్నా దత్తాత్రేయ స్వామిని సందర్శించి స్వామివారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి గురుచరిత పారాయణం చేయండి గురువులకు ఒక కేజీ శనగలు గురువారం రోజు దానం చేయండి చతుర్థ పంచమాధిపతి శని భగవానుడు మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తున్నాడు కనుక శనివారం రోజు ఈశ్వరునికి అభిషేకం నిర్వర్తించండి రావణాష్టకం చదువుకోండి ఇక పంచమ చతుర్థ భావాల్లో రాహుదోషం కనిపిస్తున్నాడు కనుక కనకదుర్గాదేవి ఆలయానికి కానీ సాముండేశ్వరి అమ్మవారి ఆలయానికి కానీ వెళ్ళి అక్కడ కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి ఎర్రటి పూలుమాలను అమ్మవారికి సమర్పించండి అలాగే నిత్యం గణపతి ఆరాధన చేస్తూ సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకాలు నిర్వర్తించడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది మరి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను వృక్షిక రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా చుక్కనోభవంతు నమస్కారం రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను ధనస్సు రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు గల ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో ధనుసు రాశి వారికి కూడా విశేషమైనటువంటి సౌఫలితాలు రావడానికి అవకాశం ఉంది ఈ ధనుసు రాశి వారికి జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గురువు అనగా బృహస్పతి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు తర్వాత సప్తమ భావం అనేటువంటి మిథున రాశి వారికి ప్రవేశించడం వల్ల సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది జీవిత భాగస్వామి సహకారంతో ఒక ఆదాయాన్ని కానీ అవకాశాన్ని కానీ అందుకోగలుగుతారు వ్యాపార భాగస్వాములు కానీ మీతోటి పనిచేసేటువంటి సహ ఉద్యోగులు కానీ పూర్తి సహకారాన్ని అందిస్తారు విద్యారంగంలో పనిచేసే వారికి విశేషమైన సుఫలితాలు విద్యార్థులకి మంచి విజయాలు అందుకునే అవకాశం ఉంటుంది ద్వితీయ తృతీయాధిపతి అటువంటి శని భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది వరకు తృతీయ భావంలో అనగా కుంభరాశిలో సంచరిస్తాడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది తర్వాత ఆయన నాలుగవ భావంలో మీనరాశిలో ప్రవేశిస్తాడు అంతవరకు శని సాకారం పుష్కలంగా లభిస్తుంది జనసాకారం బాగుంటుంది వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు పరిసరంలో పనిచేసే వారికి నూతన ఉద్యోగాలు రావడానికి మీ కింద పనిచేసే పరివార సహకారంతో అభివృద్ధిని కూడా సాధించుకోగలుగుతారు ఇక తృతీయ భావంలో కుంభరాశిలో రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి రాహు సంచారం కొనసాగుతుంది ఇన్ని రోజులు అర్ధాష్టమంలో రాష్ట్రంలో ఉన్నటువంటి రాహువు మే నెల పద్దెనిమిది తర్వాత తృతీయ భావంలోనికి వస్తున్నారు కనుక జన సహకారం బాగా ఉంటుంది ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలు విజయం సాధిస్తాయి విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటుంది విదేశాల్లో ఉన్నటువంటి మీ పిల్లలు కానీ మీ కుటుంబ సభ్యుల నుంచి పూర్తి సహకారాన్ని ఆదాయాన్ని అందుకోగలుగుతారు ఇక దశమోభావంలో కేతు సంచారం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది వరకు చాలా బాగా ఉంది ఈ దశమోవంలో కేతు సంచారం వల్ల నిరాడంబరంగానే మీరు విజయాలు సాధించుకోగలుగుతారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు మీ ప్రయత్నాలకి భగవంతుని ఆశస్సు కూడా మీకు తోడ్పాటున అందుకునే అవకాశం ఉంటుంది మరి రెండు వేల ఇరవై ఐదు భాగ్యాధిపతి అయినటువంటి రవి భగవానుడు రెండు వేల ఇరవై ఐదులో ఈ ధనుసు రాశి వారికి ఈ సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మార్చి నెలలో తృతీయ భావంలో అనగా కుంభరాశిలో మే జూన్ మాసంలో అనగా సష్టమభావం ఉన్నటువంటి వృషభ రాశిలో సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ మాసాల్లో అనగా కన్యా తులారాసుల్లో దశమ లాభ భావాల్లో ఈ రకంగా సూర్య భగవానుడు తృతీయ భావం అయినటువంటి కుంభరాశిలోను సష్టమ భావం అయినటువంటి వృషభ రాశులోను దశమ లాభభావాలైనటువంటి కన్యా తులారాసుల్లో సంచరించే కాలంలో అధికారుల నుంచి పూర్తి సహకారాన్ని అందుకొని అభివృద్ధిని సాధిస్తారు ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం కానీ ఆదాయం కానీ అందుకోగలుగుతారు నూతన ఉద్యోగాలు అందుకోగలుగుతారు ఉన్న ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు ప్రభుత్వ ఉద్యోగులకి సంవత్సరం బాగా ఉందని చెప్పవచ్చు రాజకీయ నాయకులకి ఆశించినటువంటి పదవులు రావడానికి ఆశించినటువంటి అవకాశాలు రావడానికి ఆర్థిక అభివృద్ధిని పొందడానికి అవకాశం కనిపిస్తుంది ఇక పంచమ వ్యయాధిపతి కుజుడు ఈ ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో కన్యా రాశుల్లో దశమ లాభభావాల్లో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు లాభసాటి ప్రయాణాలు చేస్తారు భూములు కొనుగోలు చేస్తారు వాహనాలు కొనుగోలు చేస్తారు కొన్ని వివాదాల నుంచి బయటపడతారు రియల్ ఎస్టేట్ టైంలో ఉన్న వారికి మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరంలో ఈ ధనుసు రాశి వారికి గురువు శని రాహువు కేతువు రవి కుజుడు ఈ ప్రధాన గ్రహాలన్నీ అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను అందిస్తున్నాయి అలాగే చిన్న చిన్న గ్రహాలు చిన్న చిన్న గ్రహ సంచారాలు ప్రతికూల సంచారాలు మీకు ఇబ్బందిని కలిగిస్తాయి కనుక రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు తర్వాత సష్టమభావంలో గురు సంచారం అంటే మంచిది కనుక శ్రద్ది సాయినాథుని సందర్శించి సోమవారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది తర్వాత అర్ధాష్ట్రమంలోనికి శని ప్రవేశిస్తున్నాడు కనుక ఈశ్వరునికి శనివారం రోజు అభిషేకం నిర్వర్తించండి శనీశ్వర స్వామిని వీలైతే దర్శించండి రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది తర్వాత చతుర్థభావంలోనికి రాహు సంచారం వచ్చింది గనుక